ఫ్రెండ్స్, ఈరోజు అయితే గాజువాకి వెళ్ళానండి మార్కెట్కి, పళ్ళు మార్కెట్కి వెళ్ళానండి. పళ్ళు ఈ టైంలో ఎక్కువ పళ్ళు సీజన్ కదండి. ఏం సీజన్ అంటే బత్తాయిల సీజన్ అండి బాగా. అలాగే ఈ సీతాఫల ఫలాలు అండి, ఇది దేశవాళీ సీతాఫల ఫలాలు ఇప్పుడు సీజన్గా దిగుతున్నాయండి. చాలా బాగున్నాయి. స్వీట్ కూడా అంత స్వీట్గా లేవు కానీ చప్పగా కూడా లేవండి, చాలా బాగున్నాయి. హైబ్రిడ్ వస్తున్నాయి కానీ అంతగా బాగోవండి అవి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఒక కేజీ తీసుకున్నానండి. బత్తాయిలు ఒక కేజీ తీసుకున్నాను. యాపిల్ ఒక కేజీ తీసుకున్నానండి. అలాగే అక్కడ మామిడి తాండ్ర అమ్ముతున్నారు, మామిడి తాండ్ర తీసుకున్నానండి. ఇది బెల్లం తాండ్ర ఫ్రెండ్స్, చాలా బాగుంది. తిని చూసారు, అక్కడ ఒక చిన్న పీస్ ఇచ్చారు, తిన్నాను కూడా, చాలా చక్కగా ఉంది. దీన్ని తింటుంటే ఇంకా తినాలి తినాలి అనిపిస్తుందండి. అందుకోసం అని చెప్పేసి దీన్ని తినటం లేదు. స్వీట్ తినకూడదు ఎక్కువగా నేను, అందువల్ల ఎక్కువ తినటం లేదండి నేను. బత్తాయి అండి ఎక్కువ శాతం నీరసం కంట్రోల్ చేస్తుందండి బత్తాయి. ఈ సీజన్లో ఎక్కువ బత్తాయి తింటే మంచిదండి. వచ్చే ఇది ఏంటండి, జలుబు, జ్వరం, దగ్గు ఇలా వస్తున్నాయి కదా ఈ సీజనలు జ్వరాలకి తట్టుకోవాలంటే మన రైస్ కన్నా అండి ఎక్కువ శాతం మన టిఫిన్ రూపంలో పళ్ళు ఎక్కువగా తీసుకోవాలండి. నాకైతే మాత్రం తెల్లవారి టిఫిన్ కన్నా ఎక్కువ పండే తీసుకుంటానండి. ఆ రకంగాను దానిమ్మలండి, చిన్న దానిమ్మలు అక్కడ పోగు పెట్టేసి అమ్ముతున్నారు. ఎలాగుంటాయో తెలియదు కదండి, చిన్న చిన్న దానిమ్మలు అని చెప్పేసి ఇవి ఒక 50 రూపాయల దానిమ్మ తీసుకున్నానండి. ఈ యొక్క కేజీ తీసుకున్నానండి. కేజీ అయితే మార్కెట్లో అయితే 70 రూపాయలు ఉందండి, బయట అయితే 100 రూపాయలు ఉంది. అక్కడ బాగానే ఉందండి రేటు అయితే మాత్రం. సీతాఫలము తాండ్రి కూడా చాలా బాగుందండి. పిల్లలకి బ్రేక్లో తాండ్ర ముక్క ఒకటి, బెల్లం తాండ్ర కదండి, మ్యాంగో బెల్లం తాండ్రి ఒక 2 ముక్కలు కానీ పిల్లలకి వేసామనుకోండి చక్కగా తింటారండి పిల్లలకు కూడాను, మంచి ఎనర్జీగా ఉంటుంది కూడాను మామిడి తాండ్రి. చూశారు కదా ఫ్రెండ్స్, డ్రాగన్ ఫ్రూట్స్ అండి షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. ఈ డ్రాగన్ ఫ్రూట్స్కు తినడం కూడా క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వెంటనే మనకి నీరసాన్ని ఎక్కువగా కంట్రోల్ చేస్తుందండి ఇది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాది గాజువాక మార్కెట్. వారంలో ఒక్కసారి వెళ్ళి మార్కెట్ వెళ్ళి ఇలా తెచ్చేసుకుంటానండి. కాయగూరలు ఒకరోజు, ఇవి ఒకరోజు తెచ్చుకుంటాను. కాయగూరలు ఎక్కువ శాతం నాకు ఇంటి దగ్గరికే వచ్చేస్తాయండి, ఇద్దరు కాబట్టి కొంచెం కొంచెం కాయగూరలు ఇక్కడే కొనేసుకుంటాను. పెద్ద పాప ఏమైనా వస్తే కొద్దిగా ఎక్స్ట్రా కావాలి కాయగూరలు పట్టుకెళ్తుందని చెప్పి ఇంకా పెద్ద పాప కొంచెం కాయగూరలు ఎక్కువగా కొంటానండి.
యాపిల్ అయితే చాలా బాగుందండి. ఇది కొబ్బరి ముక్కలా ఉందండి యాపిల్ అయితే, అంత బాగుంది. బత్తాయి కూడా పులుపు లేదండి, మంచి రుచిగా ఉంది. తొన ఇప్పుకొని తింటే చాలు, అంత బాగుందండి. నీరు శాతం కూడా ఎక్కువగా ఉంది, ఆరిపోలేదు. నీళ్ళు కూడా చాలా బాగుందండి. ఎందుకంటే వర్షాకాలం కదా, నీరు ఎక్కువగా ఉంటుంది. అదే ఎండాకాలం అనుకోండి, తొన లోపలే ఆరిపోతుందండి, తొన రుచిగా ఉండదు. ఈ సీజనల్లో ఏ వస్తే అవి చక్కగా మన హెల్త్ని కాపాడుకోవచ్చండి. పళ్ళు తినడంలోను అంటే మనకి చేపలు, మాంసం, గుడ్లు అలా కాకుండా మన పళ్ళు శాతం కూడా ఎక్కువగా తింటే ఈ సీజనల్లో జలుబు, జ్వరం, దగ్గు అన్నీ కూడా ఈ పళ్ళు ద్వారా మనకి శరీరానికి శక్తిని ఇస్తాయండి. వ్యాధి నిరోధక శక్తి కూడా శరీరానికి ఎక్కువగా పెరుగుతుంది. బాయ్ అండి. satya vantakala channelకి ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరమ్మలతో, మీ ప్రోత్సాహంతో ఈ ఛానల్ ముందుకెళ్తానండి. ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. చాలామంది అయితే చూస్తున్నారు, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి. ఈ ఛానల్కి ముందుకెళ్ళడానికి సపోర్ట్గా ఉండండి ఫ్రెండ్స్. బాయ్.